आए, श्री आई विद्यासागर रेड्डी गारू विजयसागर गारू लीडी

ప్రకృతిలో ఉన్న పచ్చదనం అంత ప్రకృతిలో ఉన్న అమరులో ఆత్మ బలిదానాలు త్యాగాలు గుర్తు చేసుకునేందుకు స్వేచ్ఛ అనే రెండు అక్షరాలు సాధించడానికి రెండు శతాబ్దాలు పోరాటం కొనసాగింది Come on, దినోత్సవ వేడుకల సాక్షిగా దేహంలో ప్రహ్లాది ఆలోచనలు నేడు మన దేశంలో అందరి ఆలోచన ఒక్కటే ఒ జ్ఞాపిక ఇది నేషన్ గ్రేట్ నేషన్ హెడ్ కమాండర్ టీవీ ఆర్కే కుమార్ గారు చార్జ్ టూ కే ప్రతాప్ ఆర్ఎస్ఐ గారు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ప్రతి ఇంటి త్రివర్ణ పతాకం నిలబడబడుతూ మరి ఇన్ని వేడుకలు చక్కగా జరుగుతూ ఉన్నాం స్వాతంత్ర దిన పతాకాలు గాలిలో they are soaring into the sky into the high sky as a mark of this grand celebration which were released by the బ్యాండ్ స్టర్ చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో వేడుక ప్రభుత్వ వేదికకు గౌరవ సూచికంగా గౌరవ వందన అందించబోతా ఉంది ఈ వేడుకకు కళ్ళారా వీక్షించండి కనులారా దర్శించండి దేశభక్తిని సభక్తికంగా గుండెల్లో నింపుకుందాం లెటస్ ఫిల్ ఆల్ అవర్ హార్ట్స్ విత్ ట్రూ కలర్స్ అండ్ ద ట్రై కలర్స్ ఆఫ్ ద గ్రేట్ స్పిరిట్ ఆఫ్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ దిస్ ల్యాండ్ దిస్ గ్రౌండ్ దిస్ సౌండ్ అండ్ దిస్ మ్యూజిక్ విత్ అండ్ గ్రేటెస్ గారు ఆర్ఎస్ఐ గారు ద సెకండ్ కంటెంజన్ అండ్ హిస్ టీమ్ Is Srinivas Rao Garu, and the third contingent team, Srimati Arg and her team, and the fourth contingent, which is being led by K. Sivaram Krishnagaru HG, and the fifth contingent follows by CCL1 Kumari Nisirina, and the CC2 Kumari CH Sarita. CC1, is sixth contingent, Youth Red Cross. The Red Cross is known. For its noble service for the entire world. The Red Cross has also a wonderful cross. Red Cross is known for its noble service. They have also a wonderful command here, which is offering its great salute to the wonderful dayas. The follows the seventh contingent, CCL Kumari Y. Bhavani Prasad, third-year geography student, and CC2 S. Durga Srihari, Hari. అండ్ ఎయిట్ కంటింజెంట్ ఎన్సీసీ బాయ్స్ ఎన్సీసీ భారత ప్రజలు భారత జాతి మొత్తం ఎన్సీసీ త్రివిధ దళాల దగ్గర నుండి ఎన్సిసి వరకు అందిస్తున్న సేవా కార్యక్రమాలు భారత జాతి కోసం ఒక్కసారి అందరూ చేతులెత్తి ఎత్తి వాళ్ళ కరతాల అందించాల్సిందిగా పోలీసు కృతజ్ఞతలు అందించడం కోసం జిల్లా శాఖ మార్చులు కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆధ్వర్యంలో వారి వారి కుటుంబాలకు గౌరవంగా మర్యాదగా వారి కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం స్వాతంత్ర వేడుకలలో భాగంగా ఈ దేశం కోసం ఈ మట్టి కోసం పాటుపడిన కుటుంబాల వారి బంధు అత్యంత అత్యంత భక్తితో బాధ్యతతో స్వతంత్ర దినోత్సవ వేడుకలకు జిల్లా అన్ని శాఖల అధికారులు జుడిషియరీ బెప్మా అనౌన్స్మెంట్ వస్తోంది వస్తోంది వ్యవసాయ మరియు ఉద్యానవన శాఖల శకటం వ్యవసాయం ఈ కార్యక్రమంలో వ్యవసాయ మరియు అనుబంధ శాఖల అధికారులు వ్యవసాయ సమగ్ర సమాచార నిర్వహణ జరుగుతు అదిరే పంచకట్టు డ్రోన్ల కనికట్టుతో జాతీయ పతాక పతాకధారి జిల్లా వ్యవసాయ నాలుగు వేళ్లు నింపి నోటిలోకి నాలుగు వేళ్లు పంపించే ఒక రైతులకు రావల రాయితీలు బకాయిలు ఇరవై మూడు కోట్ల రూపాయలు లేరుగా రైతుల ఖాతాలకు జమ చేయడం వీక్షించండి మన అమ్మాచ్యులు దుర్గేష్ గారు గొంతులో గళం నుండి విన్నాం ఆయా పథకాలన్నీ ఆ పథకాలను కళ్ళ ముందు సాక్షాత్కరింపజేస్తా ఉన్నారు ఆహారం ఆ ప్రాణవసరం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఎన్ఏసిపి క్రింద శుభ్రమైన గాలి వినోదం ఆరోగ్యం సౌకర్యాలు గోదావరి పుష్కరాల కోసం ప్రత్యేక కార్యక్రమాల ఏర్పాటు మీరు దేశ ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా ప్రతిష్టాత్మకమైన అవార్డు సాధించిన సంస్థ రాజమండ్రి నగరపాలిక సంస్థ పడుతూ గోదావరి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో జలహారతనిస్తూ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హారతనిస్తూ గోదావరికి హారతనిస్తూ ప్రగతికి హారతనిస్తూ కదులుతున్న సగటం మన కళ్ల ముందు అదిగో తదుపరి మన ముందుకు వస్తున్నది జిల్లా గ్రామీణాభివృద్ధి ప్రగతి రథం కమాండర్ ఆఫ్ డిఆర్డి దిగారి మూర్తి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న బృందం జాగ్రత్తలుగా చూడాలని మన ప్రభుత్వం ధ్యేయంగా స్త్రీ నిధి బ్యాంక్ లింకేజీ ఉమెన్ లెటెడ్ అదిగో మొదటిగా మనకు కనిపిస్తూ ఉంది ఎస్ఎస్జి సభ్యుల సమావేశం జీరో పవర్టీ లక్ష్యంగా చేస్తూ భవిష్యత్ కనిపిస్తుందా ఒక అద్భుతమైన ప్రతి కుటుంబం నుండి ఒక మహిళ పారిశ్రామికవేత్తగా ఎదగాలన్న ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కోరి ఆ బ్యాంక్ ఆనందిస్తున్నా బాల బాలికలకు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశిస్సులు అందజేస్తా ఉన్నాను స్వార్థం ఎరుగని ఎందరో దేశభక్తులు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల అకృత్యాలకు నిరసనగా చేసిన సహాయ నిరాకరణ మరణానికి వెరవని సిపాయి వీరులు బ్రిటిష్ హింసపై సాగించిన రణ ఫలితమే నేటి స్వాతంత్రం నేడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం ఎందరో నాయకులు స్వాతంత్ర సమరయోధులు అమరవీరుల పోరాటాలు త్యాగాల ఫలితంగా మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించింది ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాను బ్రిటిష్ వలస పాలనలో దేశం ఎంతో ఆర్థిక దోపిడీకి గురయ్యింది ఆ స్థితి నుంచి నేడు ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష ప్రపంచంలోనే అత్యంత బలీయమైన ఆర్థిక వ్యవస్థ సాధన దిశగా అడుగులేస్తూ ఉన్నాం గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయ సాధనకు అనుగుణంగా విజనరీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు అడుగులు వేస్తోంది సంక్షేమానికి అభివృద్ధికి సమాన ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతోంది అపార అనుభవం పరిపాలనా దక్షత దార్శనికత ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొడిదల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పేదరిక నిర్మూలన ఆర్థిక అసమానతలు తొలగించడం కోసం ప్రభుత్వ ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం మార్గదర్శులతో బంగారు కుటుంబాలను అనుసంధానిస్తూ పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నాం ఎన్నికలలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వరుసగా అమలు చేస్తా ఉన్నాం పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లిక వందనం కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటు ప్రతి ఏటా రైతుకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అర్హులైన మహిళలందరికీ ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు వంటి వాటిని ఇప్పటికే అమలు చేశాం మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యాన్ని నేటి నుంచి అమలు చేస్తున్నామని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను ఈ పథకం ద్వారా జిల్లాలో సుమారు యాభై వేల మంది మహిళలకు ప్రయోజనం చేకూరునుంది యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు ఉద్యోగం లేని నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి మహాశక్తి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం వంటి వాటిని రానున్న రోజుల్లో అమలు చేస్తామని చెప్పడానికి సంతోషిస్తాం